He is a God who sees everything. నేను ఒకటి చెప్తానండి, ఎవరైతే ఎక్కువగా దేవునికి సమీపంగా ఉంటారో, ఎవరైతే ఎక్కువ దేవునికి భక్తి పరులు ఉంటారో, నిష్టను పాటిస్తూ ఎంతో ప్రేమించే వారికి ఇంకా ఎక్కువ దెబ్బలు తగులుతాయి. ఆ దెబ్బలైనా పర్వాలేదయ్యా, నేను నీతోటే ఉంటాను అన్నవారు ఉండి చేతులెత్తి హల్లెలూయా చెప్తారండి. అది సత్యము. చాలామంది అంటూ ఉంటారు, అది I believe it is the wrong doctrine where you say if you are close to God you will be blessed, you will have no problems, you will always be joyful, మీకు ఎటువంటి బాధ ఉండదు, ఎటువంటి వేదన ఉండదు. అంటే నేను అనుభవపూర్వకంగా చెప్పగలుగుతాను, ఎప్పుడైతే ఎక్కువ దేవునికి దగ్గర అవుతామో ఎక్కువ కన్నీళ్ళు, ఎక్కువ బాధ, ఎక్కువ శోధనలు, ఎక్కువ పోరాటాలు, ఎక్కువ నిందలు, ఎక్కువ అవమానాలు. ఈరోజు ఎంతకైనా నేను తెగిస్తానయ్యా, కానీ నాకు నువ్వు కావాలి అన్న విశ్వాసము నమ్మకస్తులు ఉన్నారా? నాకు ఎంత బాధ అయినా పర్వాలేదయ్యా, నాకు నువ్వు కావాలయ్యా. నాకు ఎన్ని పోరాటాలైనా పర్వాలేదయ్యా, నాకు నువ్వు కావాలయ్యా, నిన్నే నమ్ముకొని ఉన్నానయ్యా. ఎన్ని శోధనలైనా పర్వాలేదయ్యా, నాకు నువ్వు కావాలయ్యా అని చెప్పగలిగిన వారు ఉన్నారా? ఈరోజు ప్రేమించే వారికి ఎక్కువ దెబ్బలు తగులుతాయండి. ప్రేమించే వారు ఎక్కువ గాయపడుతుంటారు. ప్రేమించే వారికి ఎక్కువ ఎదురు దెబ్బలు తగులుతుంటాయి. ప్రేమించే వారికే. లూక్వామ్ క్రిస్టియన్స్కి అస్సలు దెబ్బలు తగలవు, అస్సలు బాధలు కలగవు. వారంతా యథావిధిగా చక్కగా బ్రతుకుతూ ఉంటారు, హ్యాపీగా ఉంటారు. Christians should always be happy. Christians are always happy. No, it is a lie. Christians are not always happy. Christians are the most suffered people in the world. నమ్ముతున్నారా? ఎంత శ్రమలు గుండా వీళ్ళు వెళ్తూ ఉంటారో ఎవరికి తెలీదు. కానీ ఆ శ్రమల్లో ఆనందం ఏంటిదంటే, ఈరోజు నేను శ్రమ అనుభవిస్తున్నాను, కానీ ఆ రోజు వస్తుంది నేను గంతులు వేసి ఉల్లసించి ఉత్సహించి ఆయన యందు నేను ఆనందించే రోజులు వస్తున్నాయి. ఆ నిరీక్షణతో ప్రతిరోజు శ్రమ అయినా బాధ అయినా అనుభవిస్తుంటారండి. పౌలు భక్తుడు అంటాడు కదా, కరువు అయినా ఖడ్గమైన ఉపద్రవమైన అధికారులైన హింసలైన ఏది ఎదురైనా నీ ప్రేమ నుండి నన్ను ఏది ఎడబాపలేదయ్యా. ఈరోజు పౌలు భక్తులు వంటి వారికి ఎన్ని శ్రమలు వచ్చినాయండి. ఎందుకంటే the more you're close to God, the more you'll feel sorrow, the more you feel hurt, the more you are wounded, the more ఎక్కువ శోధనలు ఎక్కువ అయిపోతూ ఉంటాయి. కానీ అయినను నా విమోచకుడు సజీవుడు, నేను ఆయన నా కనులారా చూస్తాను. My Redeemer lives, my Redeemer lives. I know whom I put my trust in. నేను నమ్మిన వాని నేను ఎరుగుదును, నేను ఎరుగుదును. ఈరోజు ఏ విషయంలో మీరు అడుగంటిపోయిన పరిస్థితిలో ఉన్నా, నా జీవితంలో ఎటువంటి సంతోషం లేని పరిస్థితిలో నేను ఉన్నాను అన్న పరిస్థితిలో మీరున్నా, రిమెంబర్, This is a time of great testing. గొప్ప పరీక్ష దేవుడు మీకు ఇచ్చాడండి. ఈ గొప్ప పరీక్ష, ఈ లోన్స్ ఏంటి, ఒకటి తర్వాత ఒకటి నన్ను దాడి చేస్తూనే ఉన్నాయి అన్నవారు ఉన్నారు కదా. అసలు నెమ్మది లేదు. ఇది కోఇన్సిడెంటలా? No, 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 it's not coincidental. It is very strategic plan of the enemy to destroy you. మిమ్మల్ని నాశనం చేయడానికి ప్రతిదీ తూచి తూచి అంతా కూడా రాసుకొని ఒక ఆర్డర్ ప్రకారంగా అపవాది వెళ్తున్నాడు. దేవుడు ఎందుకు అనుమతించాడంటే లాస్ట్ వీక్ మనం చూసాం, దేవుడు అనుమతిస్తాడు కావాలని కొన్నిసార్లు మనల్ని పరిశుద్ధపరచడానికి, మనల్ని సరి చేయడానికి, మనల్ని ఇంకొక లెవెల్లోకి ఎక్కించడానికి, మనల్ని హెచ్చించడానికి ఇటువంటి శోధనలు, ఈ పరీక్షలు దేవుడు అనుమతిస్తాడు. I know many of you are here in a great testing. గొప్ప పరీక్ష సమయంలో ఉన్నారు. నాకు అర్థం కావట్లేదు. ప్రతి క్రైస్తవుడు, నిజమైన క్రైస్తవుడు, వెంబడించే క్రైస్తవుడు, యేసయ్యని ప్రేమించే క్రైస్తవుడు చెప్పే మాట ఏంటి తెలుసా? నాకు అర్థం కావట్లేదు అయ్యా, నాకు అర్థం కావట్లేదు, నా జీవితంలో ఏం జరుగుతుందో నాకు అర్థం కావట్లేదు, కన్ఫ్యూజన్. ఈ వివాహంలో ఉండాలా వద్దా, నా జీవితంలో ముందుకు వెళ్ళాలా వద్దా, అంతా సడన్గా శూన్యమైపోయిన పరిస్థితుల్లో, సడన్గా అన్ని కుప్పకూలిపోయిన పరిస్థితుల్లో, నా బాధ తీరని బాధ, నా వేదన తీరని వేదన, నాకు నెమ్మది లేదు, నాకు అర్థం కావట్లేదు, నన్ను చంపే, మోషే అన్నట్టు నన్ను చంపే అనే మాటలు చాలామంది క్రైస్తవులు అంటూనే ఉంటారండి. I'm telling you, you're in a period of season of great testing. ఇది పరీక్ష సమయము మాత్రమే. ఇది పరీక్ష సమయము మాత్రమే. ఈ పరీక్షనే మీ అంతములాగా ఉంటుంది. ఈ పరీక్షని ఇంకా అయిపోయింది, కుటుంబం చెల్లా చెదురైపోయింది, ఈ పరీక్ష సమయంలోనే ఇంకా నా జీవితం అయిపోయింది, ఈ పరీక్ష సమయంలో ఇంకా నా వల్ల అవ్వదు అనే పరిస్థితిలో మీరు ఉంటారేమో. కానీ దేవుణ్ణి అడగండి, దేవుని సన్నిధిలో మొరపెట్టండి. Cry out to God. If there's anything that can deliver you or set you free. నా జీవితంలో అనుభవపూర్వకంగా చెప్తానండి, ఎప్పుడైనా ఇట్లాంటి తీరని వేదనలు, బాధలు అందరికీ కనపడేలాగా గ్లామరస్గా ఉండొచ్చు కదా ఈ పరిచర్య ఇదంతా. కానీ ఎప్పుడు చెప్తూ ఉంటాను, నా జీవిత అంతం వరకు కూడా అదే చెప్తూ ఉంటాను, ఏంటంటే ఇది ఒక గొప్ప యుద్ధము. ఈ యుద్ధంలో ఫ్రంట్ లైన్లో నేను, సేవకులు ఉన్నాము. ఎవరికి ఎక్కువ దెబ్బలు తగులుతాయంటే మాకే. మీరు అనుకుంటున్నారు వాళ్ళకి ఏం తక్కువ, వారికి ఎంత సంతోషము, వారికి అందరు గౌరవించే వారికి ఏం తక్కువ. No, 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 no. We are very active in spiritual warfare. ఈ ఆత్మీయ యుద్ధంలో, ఆత్మీయ రంగంలో ఎంతో గొప్పగా, ఎంతో ముమ్మరంగా ముందు లైన్లో ఉన్నాం. Strike the shepherd and the sheep will scatter అని ఆయన వాక్యం తెలియజేస్తుంది. ఏంటండి, కాపరిని దాడి చేస్తే అన్నీ చెల్లాచెదురైతాయంట. సో ఎక్కడ దాడి చేస్తాడు మొదటగా? మీకే కాదు దాడి, ఇక్కడ మేము చెప్తున్న వారికి మాకు దాడులు, మీకొక్కరికే కాదు బాధలు శ్రమలు మాకు తెలుసు. అందుకనే దేవుడు ఇటువంటి అనుభవం గుండా నడిపిస్తాడు. ఎందుకంటే మీకు రిలేట్ అయ్యేలాగా దేవుడు నా బిడ్డలు అనుభవించే శ్రమ మీకు తెలియాలి. వారు చెప్పేటప్పుడు మీరు వారి విషయమై కన్నీరు కార్చాలి, వారి నిమిత్తమై విజ్ఞాపన చేయాలి. మేము సుఖంగా ఉంటూ మీరు బాగుండండి బాగుండండి అని చెప్తే ఏం అవ్వదండి. మీ జీవితంలో ఎటువంటి కార్యం జరిగింది. అందుకని దేవుడు మొదటిగా ఆ కొలిమిలో మమ్మల్ని వేసి కాల్చుతూ ఉంటాడు. ఆ కొలిమిలో కాల్చేటప్పుడు అబ్బా మొరపెడుతూ ఉంటాం, నా వల్ల అవ్వదయ్యా ఇంత గొప్ప భారము, ఇంతమంది అండి మీ పరిచర్లు, ఇంతమంది వస్తారా, బాగుంది. మోషే కూడా అన్నాడు, నేను కన్నానా, నేను పెంచానా, ఏంటి ఇంత భారం అని. చూడటానికి అబ్బా ఎంతమంది, ఎంత ఆశీర్వాదము, అంతే నొప్పి, అంతే బాధ, అన్నే కన్నీళ్ళు, అంతే. ఇదంతా ఆత్మీయ యుద్ధము. This is all a spiritual warfare. ఇంకెక్కువ మంది అవ్వరు అనుకోండి, ఎక్కువగా దేవుడు మాకు ఆనందం ఇస్తాడని కాదు, ఎంత ఎక్కువగా అవుతూ ఉంటారో అంత గొప్ప గొప్ప శ్రమలు, గొప్ప గొప్ప పరీక్షలు, గొప్ప గొప్ప శోధనలు. ఇంక ఎట్లాంటి సిచ్యువేషన్కి వచ్చేస్తామంటే నువ్వు ఏదైనా చేసుకో అయ్యా, ఎట్లా అయిపోయిందంటే ఇంకా తగలాల్సిన దెబ్బలన్నీ తగిలినాయి అయ్యా, ఇంక నువ్వు ఏమైనా చేసుకో, ఇంకా నాకు ఏ భయము లేదు. అట్లాంటి సిచ్యువేషన్ వరకు వచ్చే వరకు దేవుడు మిమ్మల్ని నడిపిస్తాడు. అట్లాంటి తెగింపు అంటే ఎప్పటికి వస్తారంటే అట్లాంటి తెగింపుకి బాగా పరీక్ష సమయంలో దంచబడి, గుద్దబడి, దూషించబడి, హింసలు అనుభవించబడిన తర్వాత ఎలాగుంటుందంటే ఆ మాటలు అన్నారా, అది అసలు వినను కూడా వినరా. అంటే నేను అనుభవించిన ఈ నొప్పి ముందు అదెంత, నేను అనుభవించిన ఈ శ్రమ ముందు అదెంత, నేను అనుభవించిన ఈ బాధ ముందు అదెంత అని. అందుకే నేను పౌలు